హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా ఈరోజైతే వేడి వేడి ఇడ్లీ అలాగే కారం చట్నీ అనమాట. ఈ కారం చట్నీ సూపర్గా ఉంటుందండి వేడి వేడి ఇడ్లీలోకి. ఇది వచ్చేసి మసాలా కారం అనమాట. అన్నీ వేసి పట్టిస్తాను ఇంట్లో కూరలకి, పులుసులకి, సాంబార్లకి. తమిళనాడు కారం చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ కారం ఎలా రెడీ చేస్తానో కూడా యూట్యూబ్లో కూడా పెట్టానండి. ఇంకా కారంలో ఏమేమి మిక్స్ చేస్తాననేది కూడా. ఇంకా నేను పులుసులు అలాగే సాంబారు చేసినప్పుడు చాలా టేస్టీగా చిక్కగా వస్తాయి. అలాగే ఇడ్లీకి కూడా ఇలా కారం అనేది మంచిగా తాలింపు పెట్టి చేస్తానన్నమాట. చట్నీలాగా సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలనేది నేను ఈరోజు చూపిస్తాను మీకు. ఇంకా ఈరోజైతే నేను నైట్కి ఈ టిఫిన్ అనేది చేశానన్నమాట. మార్నింగ్ వచ్చేసి రైస్ చేశాను. ఇంకా నైట్కి వచ్చి ఎక్కువగా అయితే టిఫినే చేస్తానన్నమాట. ముందుగా అయితే మనకి కావాల్సినంత కారం అనేది అయితే తీసుకోవాలండి. మనకు కావాల్సినంత కారం తీసుకున్న తర్వాత దాంట్లో మనం ఉప్పు అనేది వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అనేది అయితే వేసుకొని మంచిగా రెండింటిని అయితే మంచిగా కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే నీళ్ళు పోయాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మంచిగా కొన్ని ఎక్కువ నీళ్ళే పోసుకోవాలి, నేను చూపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కారం వచ్చేసి మనకి తాలింపులో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేలాగా వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా మంచిగా వాటర్ అయితే పోసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదండి, ఒక ఫోర్ అయినా ఫైవ్ అయినా సిక్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక ఫైవ్ వేస్తున్నా. ఆ కారానికి అయితే సరిపోద్ది. నార్మల్గా చితగొట్టాలండి, మొత్తంగా చితగొట్టకూడదు. ఈ విధంగా ఈ విధంగా చితగొట్టిన తర్వాత మనం ఒక కడాయి పెట్టుకోవాలి. మంచిగా కడాయి అనేది వేడెక్కాక ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే ఉండాలి కారంలో, ఎందుకంటే కారంలో ఆయిల్ ఎక్కువ లేకపోతే కారం అనేది పచ్చి వాసన వస్తుంది అనమాట. ఇంకా మనకి మామిడికాయ పచ్చళ్ళలో ఆయిల్ ఎలా పోస్తామో అలాగే ఈ కారం తాలింపులో కూడా ఆ విధంగానే కొంచెం రుచికి సరిపడా కొంచెం ఎక్కువే పోయాలన్నమాట. ఇంకా దీంట్లో ఆవాలు, అలాగే ఇప్పుడు నేను చితగ్గొట్టిన ఎల్లిపాయలు, అలాగే కరివేపాకు వేసేసాను. మంచిగా అవి కొంచెం ఎర్రగా అయి అయినాక ఇంకా వీటిని అయితే మంచిగా కలుపుకున్న కారాన్ని అయితే పోసేయాలండి దీంట్లో మంచిగా. ఇంకా ఇందులో కూడా ఈ గిన్నెలో కూడా కొన్ని వాటర్ పోసేసి మంచిగా గిన్నెను మంచిగా కడిగి దాంట్లో పోసేస్తాను. ఇంకా వాటర్ అయితే మంచిగా ఈ కారంలో మిక్సింగ్గా కలవాలన్నమాట, ఉండలు లేకుండా. ఇంకా పోసేసానండి. ఈ విధంగా మంచిగా పోసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని వచ్చేసి స్లిమ్లో పెట్టుకోవాలండి. సాల్ట్ సరిపోయిందా చూసుకొని ఒకవేళ సరిపోకపోతే వేసుకోవాలన్నమాట. నాకైతే సరిపోయింది. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఈ విధంగా మంచిగా అయితే కలుపుతున్నాను. చాలా గట్టిగా ఉందన్నమాట ఇడ్లీ పిండి అనేది. మేమైతే ఇడ్లీ పిండి వచ్చేసి మాకు ఇక్కడ ఉప్పుడు బియ్యము అలాగే పచ్చి బియ్యం అనేవి ఉంటాయన్నమాట. మాకు ఇక్కడ రేషన్లో ఇస్తారు. దాంట్లోనే నేను మంచిగా మినప్పప్పును పోసి ఇలా ఇడ్లీకి అయితే పట్టిస్తామన్నమాట. ఇక్కడ రవ్వ అనేది యూజ్ చేయము, మంచిగా వస్తుందండి ఇడ్లీ కూడా. ఇంకా ఇడ్లీకి మనం కావాల్సినట్టుగా కలిపేసి పెట్టుకున్నాను పిండిని అయితే. మంచిగా ఇడ్లీ పోసే విధానంగా కొంచెం వాటర్ పోసి ఉప్పు వేసి అయితే అందరికీ తెలుసు కదా ఇడ్లీ పిండి కలిపే విధానం, సేమ్ ఇలాగేనండి. ఉప్పుడు బియ్యము, పచ్చి బియ్యము, అలాగే మినపప్పు పోసి పట్టించింది కూడా అలాగే మనం గ మరీ గట్టిగా కాకుండా ఇడ్లీకి వచ్చేలాగా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి అయితే కారం అయితే ఒక పక్క ఉడుకుతుందనమాట. ఇంకా మంచిగా చూడండి, కారం బాగా ఉడికినాక ఆయిల్ అనేది అయితే పైకి తేలుతుంది. ఇంకా ఇడ్లీ అయితే పోసి పెట్టాను, పోసి మూత అయితే పెడుతున్నానండి ఇడ్లీకి. ఇంకా ఈ విధంగా అయితే కారం చట్నీ వేడి వేడి ఇడ్లీ అయితే సూపర్గా ఉంటుందండి నైట్ టైంలో. ఇంకా ఈ కారం స్టవ్ ఆఫ్ చేసిన కదా, మళ్ళీ చూపిస్తాను చూడండి, మంచిగా దగ్గరికి వస్తుందన్నమాట ఈ కారం చట్నీ అనేది. ఇంకా టోటల్గా స్టవ్ అయితే ఆఫ్ చేశాను, ఇడ్లీ కూడా అయిపోయింది. అలాగే కారం చట్నీ కూడా చూపిస్తాను చూడండి. వేడి వేడి ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో. మనం ఇడ్లీ అయిందా కాలేదని చూడడానికి చేయి పెట్టి చూస్తే అంటుకోదనమాట. అలా అయితే ఇడ్లీ అయినట్టు. ఇంకా వేడిగా ఉందండి ఇడ్లీ అనేది, రెడీ అయితే అయిపోయింది ఇడ్లీ అనేది. ఇప్పుడు వచ్చి మీకు కారం చట్నీ అనేది చూపిస్తాను ఏ విధంగా వచ్చిందనేది. సూపర్ అంటే సూపర్గా వస్తుందండి చూడండి. నేను ఇప్పుడు కలిపి చూపిస్తాను కారం చట్నీని. సూపర్గా ఉంటుందండి వేడి వేడి ఇడ్లీకి అయితే. అయితే ఫస్ట్ టైం నచ్చింది తమిళనాడులో అయితే ఈ కారం చట్నీనే ఇడ్లీకి అయితే సూపర్గా ఉంటుందండి. సాంబార్ తర్వాత ఇలాంటి కారం చట్నీనే బాగుంటుందన్నమాట. నేనైతే నేర్చుకొని ఈ విధంగా అయితే మంచిగా చేసుకుంటాను ఇంట్లో. ఇంకా ఈరోజు వచ్చేసి నైట్కి అయితే టిఫినే చేశానండి. ఇంకా చూపిస్తాను ఇంకా ఇడ్లీ అనేది ఎలా వచ్చింది అనేది మీకు. మంచిగా వేడి వేడిగా వచ్చుద్దండి. ఇవైతే రవ్వ ఇడ్లీ కాదు, ఉప్పుడు బియ్యం అలాగే పచ్చి బియ్యం రెండు రకాల బియ్యంతో మినపప్పుతో ఇడ్లీని అయితే చేశాను. ఇక్కడ మొత్తం తమిళనాడు మొత్తం ఈ విధంగానే చేస్తారండి ఇడ్లీని అయితే, రవ్వ యూజ్ చేయరనమాట. చాలా అంటే చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందండి. చాలా వేడిగా ఉంది ఇడ్లీ అనేది. ఇంకా మీకైతే మీకైతే ఈ కారం చట్నీ అనేది తెలుసా అండి? మీరు ఎప్పుడైనా తిన్నారా? నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు వచ్చే విధంగా అయితే నేను కారం చట్నీ అనేది చేశాను. సూపర్గా అంటే సూపర్గా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.